Hello guys, welcome to Exotic Pets Telugu. Guys, ఈరోజు మన వీడియోలో వచ్చేసి Handfeeding chicks అయితే ఉన్నాయన్నమాట. మన దగ్గర ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయి chicks అనేవి. ఒక్కొక్క చిక్ అనేది నేను మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా హెల్తీగా ఉన్నాయి. ఫెదర్స్ కూడా ఇప్పుడే అయితే రావడం అయితే స్టార్ట్ అయిందనమాట. చాలా అంటే చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఫుడ్ కూడా చాలా బాగా తీసుకుంటున్నాయండి. సో ఇలాంటి chicks కనుక ఈ స్టేజ్లో తీసుకొని మీరు హ్యాండ్ ఫీడింగ్ అనేది స్టార్ట్ చేస్తే కనుక చాలా అంటే చాలా అటాచ్ అయితే అవుతాయి అన్నమాట మీకు. సో ఇక్కడ చూపిస్తున్నారు కదా, నేను అయితే మొత్తం చూపిస్తాను. ఇవైతే కాక్టైల్స్ అనమాట. చాలా అంటే చాలా హెల్తీగా ఉంది. చూస్తున్నారు కదా ఎట్లా అయితే యాక్టివ్ అవుతుందో. అండ్ ఇంకా మన దగ్గర వచ్చేసి సో పైనాపిల్ కొన్యూస్ కూడా ఉన్నాయి. పైనాపిల్ కొన్యూస్ చాలా యాక్టివ్గా ఉన్నాయండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. వెదర్స్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి. అండ్ ఇది కూడా పైనాపిల్ కొన్యూస్ అయితే ఉన్నాయన్నమాట మన దగ్గర. సో మన దగ్గర ఇంకా సినిమాన్ ఉంది అండ్ బ్లూ కొన్యూర్ ఉంది. సో అన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి. సో ఈ స్టేజ్లో కనుక తీసుకుంటే మీరు ఈజీగా టేమ్ చేసుకోగలుగుతారు. హ్యాండ్ ఫీడింగ్ అనేది కూడా చాలా పెద్ద కష్టం అయితే ఏం కాదండి. సో ఇక్కడ చూపిస్తుంది వచ్చేసి సినిమన్ అనమాట. రేర్ పీస్, చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ అనేది. చూస్తున్నారు కదా, ఫుల్లీ యాక్టివ్గా అయితే ఉందన్నమాట. చాలా యాక్టివ్గా ఉంది. సో నేను వింగ్స్ కూడా చూపిస్తాను. లాస్ట్కి వచ్చేసి లైట్ డార్క్ బ్లూ అయితే ఉంటుంది అనమాట కొంచెం. ఇది వచ్చేసి బ్లూ అనమాట. చాలా రేడియంట్గా అయితే ఉంది కలర్ అనేది. చాలా యాక్టివ్గా అయితే ఉందన్నమాట. చిక్కు కూడా చాలా హెల్తీగా ఉంది. సో నాకు తెలిసి ఈ chicks అన్నీ మీకు నచ్చే ఉంటాయి. సో ఇలాంటి chicks మీకు కూడా కావాలి అనుకుంటే కనుక ఇక్కడ చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన దగ్గర డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అండ్ కావాలంటే కాల్ చేయండి. ఛానల్లో కూడా ఇంకా చాలా వీడియోస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. సో ఒకసారి వెళ్ళి ఛానల్ని కూడా చెక్ చేయండి. Thanks for watching.